పాఠశాల విద్యకు ఆరు వందల ఇరవై కోట్లు నిధులు. ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను దాదాపు రూ ఆరు వందల ఇరవై కోట్లు విడుదల చేస్తూ ప్రభుత్వం కార్యదర్శి కోన శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. గత విద్యా సంవత్సరంలో సమగ్ర శిక్షా ప్రాజెక్టు ద్వారా ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్యతో పాటు ఉపాధ్యాయ విద్యా కార్యక్రమాలు నిర్వహించారు. వాటికి అయిన ఖర్చులకే తాజాగా నిధులు మంజూరు చేశారు. సమగ్ర శిక్ష ప్రాజెక్టు ద్వారా ప్రాథమిక ఉన్నత పాఠశాలకు ఉపాధ్యాయ విద్యా కార్యక్రమాలకు నిర్వహించడానికి ఏవైతే ఖర్చు అయిందో ఆ ఖర్చును ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు నిధులు కేటాయించారు. దానికి సంబంధించింది దానికి సంబంధించి మన కోన శశిధర్ గారు ఒక ప్రకటనలో తెలియజేశారు. ఆరు వందల ఇరవై కోట్లు అనేది ఇంకా ఆరు వందల ఇరవై కోట్లే కాకుండా విద్యకు చాలా మొత్తంలో కేటాయిస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఆరు వందల ఇరవై కోట్లు ఒక వెయ్యి ఒక వెయ్యి యాభై కోట్ల రూపాయల వరకు వేస్తే ఇంకా చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. ఇంకా విద్యకు ఎంత ఎక్కువ మొత్తంలో వేస్తే అంత మంచిదని నేను కోరుకుంటున్నా. ఇందులో దళారులు ఈ ఈ ఎక్కువ మొత్తాన్ని అమౌంట్ని తినకుండా దళారులను కట్ చేసి జర గవర్నమెంట్ అట్లా ఫోకస్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది.